Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే రేపటి నుంచి మనకైతే కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తం అయితే శుభవార్త చెప్పొచ్చు. రేపైతే 3 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. ఆ ఏ పథకాలు ఎక్కడ అమలు చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. రేపు అక్టోబర్ 1వ తేదీ నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి, రైతులకైతే మనకైతే పథకాలు అయితే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. తొలుత వచ్చేసి మనకైతే చేయూత పథకము, అలాగే rythu bharosa, Rythu runamafi, ఈ 3 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. చేయూత పథకం వచ్చేసి మనకైతే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వ్యక్తిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఇస్తామని చెప్పారు చేయూత పథకం కింద. కాబట్టి మనకైతే ఇప్పుడు చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు అక్టోబర్ 1వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి. కాబట్టి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచారు. ఇప్పటికే అధికారులు అయితే 2 కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. ఆ నివేదిక సీఎం కూడా సమర్పించారు. మొత్తానికి సర్వం సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి రేపటి నుంచి ప్రతి నెల మనకైతే వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే ఇస్తారు. రేపటి నుంచి ప్రారంభించబోతున్నారు అక్టోబర్ నెల నుంచి. కాబట్టి రేపైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తారు, ఇది గమనించాలి. అలాగే మరో పథకం వచ్చేసి Rythu runamafi. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గెలిచి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. కొంతమంది రైతు మాఫీ చేసింది 3 విడతలు, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపు అయితే రైతు మాఫీ చేస్తారంట. కాబట్టి రేపైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రేపైతే బ్యాంకులో డబ్బులు జమ చేస్తారంట. అంటే రేపుటితో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న వాళ్ళకైతే పూర్తవుతుంది రైతు మాఫీ. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కొంతమందికి ఫోన్ నెంబర్కి మెసేజ్ రావట్లేదు డబ్బులు జమ అయిన బ్యాంక్ ఖాతాలో. కాబట్టి మీరే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి డబ్బులు పడ్డాయో లేవో రైతు మాఫీకి. రేపైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ అయితే పూర్తి చేస్తారు. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరానికి 10,000 అయితే విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000 పెట్టుబడి సాయంగా. అన్న ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఎకరానికి 15 అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 700 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే తీసుకున్నారు. ఆ నివేదిక సీఎంకి అయితే సమర్పించారు. మొత్తానికి సర్వం సిద్ధం చేశారు. కాబట్టి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 700 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు రేపు. కాబట్టి 10 ఎకరాల కన్నా ఎక్కువ రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి రేపైతే ఎకరానికి 700 చొప్పున 10 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేస్తారు rythu bharosa సంబంధించింది పెట్టుబడి సాయంగా. కాబట్టి మొత్తానికి అయితే ఇది రేపైతే చేయూత పథకం అంటే చేయూత పింఛను, అలాగే మనకైతే rythu bharosa, Rythu runamafi ఈ 3 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు అక్టోబర్ 1వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, రేపటి నుంచి పథకం అమలు చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెహన్ చేసుకోండి. Thank you watching. Thank.